పీడనాల ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే కొనసాగుతున్న ద్రోణి కారణంగా కోస్తా మరియు రాయలసీమ ప్రాంతాలు తడిసి ముద్దవుతుండగా, తాజాగా బంగాళాఖాతంలో మరో ప్రమాదకరమైన వాతావరణ వ్యవస్థ ఏర్పడింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం మరింత బలపడి తుఫానుగా మారే అవకాశముందని భారత వాతావరణ శాఖ ఐఎండీ హెచ్చరించింది. ఈ పరిణామం రాష్ట్ర ప్రజలను, ముఖ్యంగా తీరప్రాంత నివాసులను మరింత ఆందోళనకు గురిచేస్తోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ తాజా అల్పపీడనం పశ్చిమ, వాయువ్య దిశగా కదులుతూ రానున్న ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో వాయుగుండంగా మారే అవకాశముందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇది మరింత తీవ్రమై తుఫానుగా మారితే రాష్ట్రంలోని దక్షిణ కోస్తా మరియు రాయలసీమ జిల్లాలపై దీని ప్రభావం తీవ్రంగా ఉండనుంది. రాబోయే నాలుగు నుంచి ఐదు రోజులలో విస్తారంగా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కూడా సంభవించవచ్చని హెచ్చరికలు జారీ అయ్యాయి. తీరం వెంబడి గంటకు నలభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణా సంస్థ ఏపీఎస్డీఎంఏ అధికార యంత్రాంగాన్ని పూర్తిగా అప్రమత్తం చేసింది. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి చర్యలు తీసుకుంటున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధం చేసి జిల్లాల వారీగా కంట్రోల్ రూంలను ఏర్పాటు చేశారు. మత్స్యకారులు వేటకు వెళ్లరాదని, ప్రజలు అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు మానుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో సహాయం కోసం తక్షణమే జిల్లా కంట్రోల్ రూంలను సంప్రదించాలని విజ్ఞప్తి చేశారు. వరుస వర్షాల వల్ల ఇప్పటికే పంట నష్టంతో పాటు జనజీవనం అస్తవ్యస్తం కావడంతో ఈ తుఫాను ముప్పు ప్రజల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ముఖ్యంగా నదులు, వాగులు, వంకల దగ్గర నివసించే ప్రజలు, రైతులు తీవ్ర భయాందోళనలో ఉన్నారు. అధికార యంత్రాంగం మరింత అప్రమత్తంగా ఉంటూ ముందస్తు జాగ్రత్త చర్యలు పటిష్టంగా అమలు చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఈ వాతావరణ వ్యవస్థ తీరం దాటే వరకు ప్రజలు అత్యంత జాగరూకతతో ఉండాలని, ప్రభుత్వ సూచనలను తప్పక పాటించాలని విపత్తుల నిర్వహణ అధికారులు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో వరుస అల్పపీడనాల ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే కొనసాగుతున్న ద్రోణి కారణంగా కోస్తా మరియు రాయలసీమ ప్రాంతాలు తడిసి ముద్దవుతుండగా, తాజాగా బంగాళాఖాతంలో మరో ప్రమాదకరమైన వాతావరణ వ్యవస్థ ఏర్పడింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం మరింత బలపడి తుఫానుగా మారే అవకాశముందని భారత వాతావరణ శాఖ ఐఎండీ హెచ్చరించింది.
ఈ పరిణామం రాష్ట్ర ప్రజలను, ముఖ్యంగా తీరప్రాంత నివాసులను మరింత ఆందోళనకు గురిచేస్తోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ తాజా అల్పపీడనం పశ్చిమ, వాయువ్య దిశగా కదులుతూ రానున్న ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో వాయుగుండంగా మారే అవకాశముందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇది మరింత తీవ్రమై తుఫానుగా మారితే రాష్ట్రంలోని దక్షిణ కోస్తా మరియు రాయలసీమ జిల్లాలపై దీని ప్రభావం తీవ్రంగా ఉండనుంది. రాబోయే నాలుగు నుంచి ఐదు రోజులలో విస్తారంగా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కూడా సంభవించవచ్చని హెచ్చరికలు జారీ అయ్యాయి. తీరం వెంబడి గంటకు నలభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో.